ప్రభాస్ని చూసా, ప్రభాస్ నెట్వర్క్ చూసా, ప్రభాస్ని చూసా, ప్రభాస్ నెట్వర్క్ చూసా. ప్రభాస్ నెట్వర్క్. ఆయన డబ్బు రావడానికి నెట్వర్కే కారణం. ఎస్ఆర్ ఎస్ఆర్ నీకు నెట్వర్క్ లేకుండా ఎలా వస్తుంది? నువ్వు కూడా నెట్వర్క్ చేయాలి, అవునా కదా? అలాగే ఇంకోటి ఇక్కడ చూడండి, ప్రభాస్ కావచ్చు ఎవరైనా కావచ్చు, ఎప్పుడైతే నెట్వర్క్ బాగా పెరిగిందో, అభిమానులు పెరిగిందో, కంపెనీ వాళ్ళు, సోప్ కంపెనీ వాళ్ళు అందరూ ఇట్లా వస్తారు. సార్ మా సోప్ గురించి ఒక వీడియో తీయండి సార్, సార్ మా పేస్ట్ గురించి ఒక వీడియో తీయండి సార్. ఎంత ఇస్తావు? ఒక సోపు రెండు రూపాయలు ఇస్తాను సార్. సార్ సార్ అనడానికి కారణము, ఒకప్పుడు ప్రభాస్కి అవకాశం ఇవ్వడానికి కృష్ణంరాజు సార్ పోయి ఏదో నిర్మాతతో మాట్లాడితే అవకాశం ఇచ్చారు, ఇది అందరికీ తెలిసిందే. ఎస్ సార్ అప్పుడు ఎందుకు పోలేదు సార్ వాళ్ళు కోర్టు తీసుకొని ఆయన దగ్గరికి? అప్పుడు ఆయన దగ్గర నెట్వర్క్ లేదు. ఎస్ సార్ ఆయన దగ్గర నెట్వర్క్ లేదు. ఈరోజు నెట్వర్క్ వచ్చింది కాబట్టి కొన్ని వేల కోట్లు తీసుకొని ఆయన కాళ్ళ దగ్గర పెడుతున్నారు. సార్ ఈ డబ్బు రావడానికి నెట్వర్క్ ప్రభాస్, నెట్వర్కా ప్రభాస, నెట్వర్కా ప్రభాస. నీ కారు కావాలంటే నీ అప్లైన్ కావాలా, నెట్వర్క్ కావాలా? నీ అప్లైన్ కావాలా, నెట్వర్క్ కావాలా? నీ అప్లైనా నెట్వర్కా? ఎస్, నెట్వర్క్ ఉంటేనే నీకు కారు వస్తుంది, కానీ నీ అప్లైన్ పట్టుకొని ఊలాడుతుంటే నీకు కారు రాదు. నీకు రావాల్సింది నెట్వర్క్. ఎప్పుడైతే నెట్వర్క్ చేసుకుంటావు, ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ చేయాలంటే ఇందుకే. ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ చేయాలంటే ఇందుకే. ఇంకా చెప్తాను, రాని చెప్తాను. ఇంకోటి ఇంకొకటి చూద్దాం, ఇంకొకటి చూద్దాం. ఆ వీళ్ళు ఎవరండి? అవునా? సరే, ఒకసారి వీళ్ళ స్టోరీ ఒకటి చెప్తాను, మీరు వినండి. సచిన్ టెండూల్కర్ దగ్గరకు వచ్చేసి ఒక కంపెనీ, ప్రోటీన్ పౌడర్ కంపెనీ వచ్చేసి టెండూల్కర్ మాట్లాడుతా అంటే విరాట్ కోహ్లీ చిన్న పిల్లడు అప్పుడు, తెలుసు కదా వాళ్ళు ఆడేటప్పుడు, బ్యాట్ తీసుకొని అప్పుడప్పుడు వస్తున్నాడు. విరాట్ కోహ్లీని ఇట్లా తోసేసి, సచిన్ సార్ ఈ అడ్వర్టైజ్మెంట్ సార్ ఇలా ఇలా అన్నాడు. సరే ఇస్తానని చెప్పినాడు. ఈయనకి ఎక్కడి వరకు అయింది అంటే అర్థమైంది, స్టేడియంలోకి వెళ్ళాడు. స్టేడియంలోకి వెళ్ళి సిక్స్ ఫోర్లు కొట్టాడు. అందరు ఎవరైనా కుర్రాడు ఇలా కొడుతున్నాడు, ఓహో వీడు కొడుతున్నారా, వీడు సూపర్ రా, వీడు సూపర్, అవమానాలు పెరిగినారు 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 పెరుగుకుంటూ వెళ్ళిపోయినాడు, పోయినాడు. అప్పుడు ప్రోటీన్ పౌడర్ అయినా అక్కడ పోయే వ్యక్తి ఇలా తిరిగాడు. ఎవరి దగ్గరికి? కోహ్లీ దగ్గరికి. సార్ ఇవ్వండి సార్. అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాడు? ఇక్కడ ఆయనకు కోట్లు డబ్బులు ఇస్తే ఈగల్లా వచ్చేసింది. ఆయన్ని చూసి ఆయన నెట్వర్క్ చూసా, ఆయన్ని చూసా నెట్వర్క్ చూసా, ఆయన్ని చూసా నెట్వర్క్ చూసా, ఆయన్ని చూసా నెట్వర్క్ చూసా. ఇప్పుడు చెప్తాం సార్, వైజాగ్ లో ఫేమస్ హోటల్ చెప్పండి.
సార్ బాగా ఫుడ్ బాగా పెట్టాలి. నో హోటలా? నో హోటల్. సరే, సంథింగ్ హోటల్, ఓకేనా? ఆ హోటల్ సార్, ఆ హోటల్ పేరు మీకు ఎలా వచ్చింది? ఎక్కువ మంది పోయి తింటారు, ఎక్కువ మంది నెట్వర్క్ వస్తారు. ఎస్ఆర్ సార్, దానికంటే రుచిగా వండే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అవునా? కానీ ఆ హోటల్లో ఎక్కువ నెట్వర్క్ వస్తుంది. వా, ఇంతమంది జనాలు ఉన్నారా, ఏ బాగుంది ఫేమస్ హోటల్ అని అందరూ ఏం చెప్తారంటే, ఏ అప్డేట్ వద్దు, మన సార్ వచ్చాడు, ఆ హోటల్ తీసుకెళ్తాము. సార్ ఆయన దగ్గర నెట్వర్క్ ఉంది కాబట్టి మీ నోట్లో ఆయన మాట వచ్చింది. ఎస్ఆర్ నెట్వర్క్ లేని హోటల్ మీకు రాలేదు. ఒకటి చెప్తాను చూడండి, ఈ రోజు ఆయన మాట రావడానికి కారణము హోటల్ యజమాని, ఆయన నెట్వర్క్. నెట్వర్క్ యజమాని, నెట్వర్క్ యజమాని, నెట్వర్క్ యజమాని. ఎస్, నెట్వర్క్ ఉంటేనే మనకి అది వాల్యూ వస్తుంది. అందుకే ఒకసారి చూద్దాం, ఆ నెట్వర్క్ చేసుకోవడానికి ఒక్కసారి ఆయన కూడా మామూలు హోటలే పెట్టాడు. ఎస్ఆర్ ఆయన ఏం చేశాడు? సార్ ఆ సాంబార్ ఏమంటారా సార్, నెయ్యి ఏమంటారా, ఏ చట్నీ తీసారు సార్, మా hotel hotel chutney famous sir అని వండించాడు. ఎస్ఆర్ ఈయన తినేసి ఇంకో పది మందికి చెప్పాడు. అంటే నెట్వర్క్ తీసుకోవడానికి రుచిగా వండడం స్టార్ట్ చేశాడు. ఎస్ఆర్ ఆ రుచిగా వండి ఆయన పోయి పది మందికి చెప్పారు. సేమ్ ఇక్కడ కూడా అంతే. సార్ మా పేస్ట్ వాడండి సార్, సార్ మా సోప్ వాడండి సార్, సార్ మా టీ పొడి వాడండి సార్, సూపర్గా ఉంటుంది. అది వాడిన తర్వాత ఆయన వెళ్ళి నెట్వర్క్ తీసుకొస్తాడు. ఎస్ఆర్ నో, ఎస్ఆర్ నో. ఆ హోటల్ ఈరోజు నోటి నుంచి ఎలా వచ్చిందో మీరు కూడా అదే పని చేస్తే ఆంధ్రప్రదేశ్లో మీ పేరు కూడా మారిపోతుంది. ఇది చేయము మనం, ఈ పని చేయము. నాకేం వన్ డే వర్క్షాప్ టికెట్లు దొరకట్లేదు, నువ్వు నా అప్లైన్ కాదు, ఇంకో నువ్వు ఆ లైన్ పోయినావు, ఈ లైన్ పోయినావు, నాకు రావట్లేదు, ఆరు నెలలు అయింది నేను జాయిన్ అయ్యి, నాకు ఒక రూపాయి కూడా రావట్లేదు. నువ్వు నీలో దమ్ము లేక నీకు రాలేదు. ఎస్ఆర్ నో అప్లైన్ మీద పడితే ఏం చేస్తావు? అరే నెట్వర్క్ మీద పెట్టండి దృష్టి, దిమ్మ తిరిగే చోటుకి తీసుకెళ్ళిపోతుంది. మనం నెట్వర్క్ మీదే పెట్టట్లేదు. మనం ఫైవ్ పర్సెంట్ ఎస్ఆర్ నో. ఈరోజు మనం ఏం చేయాలి? నాకు కావాల్సిన నెట్వర్క్, నన్ను వదిలిపెట్టిపోయినాడు కాదు, నాకు కావాల్సిన నెట్వర్క్, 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 నెట్వర్క్ చేసుకుంది. సరే, ఇంకో విషయం చెప్పేసి ముందుకు వెళ్ళిపోయారు.